ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడనేది ఎనభై ఆరవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. మనం ఈ సృష్టికి ఆధారమైన శక్తి ఏదో ఉన్నది, దాని పేరు మనం పరమేశ్వరుడిని పేరు పెట్టుకున్నాం. మనం ఆయన చేరాలంటే ఎప్పుడూ కూడా అతనితోనే మనం సంబంధం పెట్టుకోవాలి. దానికి అనేక రకాలైనటువంటి మనం ఉపమానాలు చెప్పుకున్నాం నిన్న. అందువల్ల మనం చేయాల్సింది ఏంటి? ఈ సృష్టి ఎవరి ఆధీనంలో ఉన్నదో అది మనకు తెలిసింది. ఇప్పుడు తెలిసినప్పుడు ఆయన పట్టుకున్నప్పుడే మనం గమ్యాన్ని చేరగలం. అందువల్ల మరలా సృష్టించి కాపాడుతుంటాడు ఈశ్వరుడు. ఎప్పుడైతే ఆయన్ని పట్టుకున్నామో మాయ ఆయన చేతిలో ఉన్నది, ఆయన ఇష్టం. ఏ రూపం చూసినా పరమేశ్వరుడే అంటాడు అంటుంది కఠోపనిషత్తు. కఠోపనిషత్తు ఒకటే చెప్తుంది, నువ్వు దేన్నైనా చూడు, ఆ చూసే దాంట్లో ఒక్క పరమేశ్వరుడు తప్ప ఇంకొకరు ఎవరు లేరు అని చెప్తుంది. ఆయన దర్శించాలంటే నీకు పూర్ణంగా ఒక ఆశ ఉండాలి. ఎక్కడ చూసినా ఎవరిని చూసినా కూడా ఆయన కాళ్లే కదా కనిపెడుతుంది, ఆయన కళ్ళే కదా కనపడుతుంది, ఆయన చేతులే కదా కనపడుతుంది. చూడండి, నువ్వు దర్శించే దాన్ని బట్టి ఉంటుంది అది. ఈ పంచభూతాలనేటువంటి ఏమున్నాయో, ఆకాశం, వాయువు, అగ్ని, నీరు, భూమి, ఈ పంచభూతాల్లో ఉన్నది ఎవరు? తానే కదా. సర్వ జీవరాశుల్లో ఉన్నది కూడా మరి తానే అతనే కదా. సంబంధాలకు కూర్చేవాడు తానే. మనకి ఏ సంబంధం ఇచ్చినా కూడా తానే. పుట్టే సమయంలో ఎవరికి ఏ బంధాలు కూర్చేవాడు కూడా తానే. నాకు తల్లి ఎవరో తెలియదు, తండ్రి ఎవరో తెలియదు, అన్న ఎవరో తెలియదు, అక్కెవరో తెలియదు. అసలు ఈ బంధాలని ఏంటి? అసలు ఎవరు కూర్చారు ఇవి? ఏది తెలియనటువంటి మనకి అనేక రకాలైనటువంటి బంధాలన్నీ కూర్చుంది కూడా ఎవరు? ఆయనే.
అందరికీ కళ్ళు ఉన్నాయి. కళ్ళు లేని వాళ్ళు ఈ ప్రపంచంలో ఏదీ లేదు. జంతువులకు ఉన్నాయి, పక్షులకు ఉన్నాయి, మనుషులకు ఉన్నాయి. కానీ మరి ఒకే రకంగా ఉన్నాయా? అన్నీ చూస్తూ ఉన్నాయి. అన్నిటికీ అన్ని అన్ని యొక్క అన్నిటి అన్నిటిని కూడా చెట్లు కానీ కనపడేటి వస్తువులు అన్నిటి కూడా దర్శిస్తూ ఉన్నాయి. కానీ అన్ని కళ్ళు ఒక రకంగా లేవు. అన్ని కంఠాలు తానే కదా. ఎవరికి ఏ కర్మఫలం ఉన్నదో దాని ప్రకారం ఇస్తూ ఉంటాడు. మన లోగడ కూడా చెప్పుకున్నదే ఇది. నువ్వు చేసేటువంటి కర్మఫలం ఏదుందో నీ కంప్యూటర్లో పడిపోతుంది. ఆ కంప్యూటర్లో డేటా ఎంత ఉందో దాన్ని బట్టే నీకు ఏమి ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనేది ఆయన యొక్క ఆధీనంలో ఉంటుంది. దాని ప్రకారం ఆయన ఇస్తూ ఉంటాడు. ఇదంతా జ్ఞానమయం. నువ్వు చూసే చూపును బట్టి నీకు తెలుస్తుంది. నీకు ఏ మనసులో ఏ ఆలోచన ఉందో అదే కనపడుతుంటుంది. నీ చూపు ఎప్పుడైతే మార్చుకున్నావో నీకు చాలా స్పష్టంగా తెలుస్తుంటుంది. చూచే చూపులు ఒకటే అయినా చూచే తీరు వేరు కదా. జ్ఞానము కలిగి చరించు వారికి సర్వము ఈశ్వరమయము గదా. జ్ఞానం గనక వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే, నిన్న కూడా మనం చెప్పుకున్నదే, ఒకటి రెండు మూడు సార్లు నాలుగు సార్లు ఎందుకు చెప్పిన మాట చెప్పుకుంటాం? ఎందుకని? నువ్వు విన్నప్పుడే మననం అయిపోవాలి, తర్వాత కాదు. మనం రోజు టీవీ చూస్తున్నాం చూడండి, ఆ టీవీ సీరియల్కి అయ్యి ఎంత ఖర్చు అవుతుందో అది ఎవరిస్తున్నారు? ఆ అడ్వర్టైజ్మెంట్ ఎవరు ఇస్తున్నారు? వాళ్ళు ఇస్తున్నారు. లేకపోతే వాళ్ళకి ఎంతెంత ఖర్చు టీవీ వాళ్ళకి, ఎంతెంత శాలరీస్ ఇవ్వాలి, ఇవన్నీ ఎక్కడ తేలుతాయి? నువ్వేమి ఇట్లే కేవలం నెలకెంతో ఇచ్చే దానివల్ల ప్రయోజనం లేదు, కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. మరి ఒక్కొక్క యాడ్ ఇస్తే చూసి చూపించిందే చూపించి చూపించిందే చూపించి మన మనసుల్లో అదే కొనాలంటే భారం. Colgate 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 Colgate, ఎవరికైనా ఎవరు పేస్ట్ అడిగినా కాల్గేట్ అంటాడు. ఎందుకని? విపరీతమైనటువంటి దాని మీద యాడ్ ఇచ్చేసి నీకు దాని మీద ఒక అది కొనాలి అదే కొనాలి అనేది నీ మనసులో పడేట్టు చేస్తుంది అది. అలా ఇది కూడా అంతే. ప్రతిదాన్ని మనం మలుచుకోవాలి. మనకి ఎక్కడో లేవు, కనిపించే వాటి నుంచే మనం తీసుకోవాలి.
ఈ సృష్టికి ఆధారమైన శక్తి ఒకటి ఉన్నది, అది ఎక్కడో లేదు, నేనే అని తెలిసినప్పుడు నీకు ప్రపంచం అంతా కూడా పరమాత్మ స్వరూపంగా తేలిపోతుంది. నీవు ఆలోచించే విధానాన్ని బట్టి ఉంటుంది. పరాయి వ్యక్తిగా చూస్తే పరాయి కనపడతాడు, తన వాడిగా చూస్తే తను కనపడతాడు. చూడండి, ఒక్కొక్కసారి ట్రైన్లో మనం వెళుతూ ఉంటాం, చాలా రష్గా ఉంటుంది. ఒక్కొక్క సీట్లో ఐదుగురే కూర్చొని ఉంటారు, అంతకని ఎక్కువ కూర్చోడానికి అవకాశం లేదంటారు. తన వాళ్ళు వచ్చారనుకోండి, మనం ముసలి వాళ్ళైనా కూడా వాళ్ళు కనీసం లేదంటే అంటాడు. తన వాళ్ళు రాంగలో ఏం చేస్తారు, ఒక ఇద్దరు ముగ్గురు వచ్చినా కూడా తన కాళ్ళ మీద కూర్చొని దాన్ని అడ్జస్ట్ చేసుకుంటారు. అంటే వాళ్ళు పరాయి వాళ్ళుగా ఉన్నారు, వచ్చిన వాళ్ళు తన వాళ్ళుగా ఉన్నారు. అలానే ఈ ప్రపంచం అంతా కూడా నా వాళ్ళు అనుకున్నప్పుడు నీకు ద్వేషం రాదు. నగలు కాకముందు ఉంటుంది ఏంటి, నగే తయారు చేయలేదు, ఉన్నది బంగారమే కదా. ఆభరణంగా ఉన్నది కూడా బంగారమేగా, ఉన్నది అదే కదా. ఏ బంగారం అయితే ఉన్నదో అదే ఆభరణంగా మారింది. అంటే ఏమైంది, నడుము పెట్టుకుంటే వడ్రాణం అయింది, చేతి పెట్టుకుంటే గాజు అయింది, వేలుగు పెట్టుకుంటే ఉంగరం అయింది, కంఠాన్ని పెట్టుకుంటే నక్లీస్ అయింది. అన్నిట్లో ఉన్నది ఏంటిది? బంగారమే కదా. అవి మొత్తం కూడా మరలా కరిగించి కొత్తవి చేయాలంటే ఏమైపోయినాయి? ఆ మొత్తం ఇచ్చేస్తే మొత్తం కూడా పుటం పెట్టేస్తాడు, తీసేసి మొత్తం కూడా శుద్ధం చేసేస్తున్నాడు, మేలింగా తయారు చేస్తున్నాడు. అప్పుడేమంటావు? పేర్లున్నాయి వాటికి, వడ్రాణం అని, గాజు అని, ఉంగరం అని, కమ్మని, ఇవన్నీ పేర్లు ఉన్నాయా? ఈ సృష్టి అంతా కూడా అంతే కదా, నామరూపాలతో ఉన్నది కాబట్టి ఇది నామరూపం అని తెలుసుకుంటే భయం ఉండదు. ఉన్నదంతా ఒకే పరమేశ్వరుడు, ఆయన కన్నా వేరుగా ఏమి ఎలా ఉంటావు మరి నువ్వు? ఉన్నదంతా కూడా ఒకే పరమేశ్వర స్వరూపం అని నీకు అర్థమైనప్పుడు వేరుగా ఉండటానికి అవకాశం లేదు కదా, అసలు లేదు, ఖాళీయే లేదు. ఉన్నదంతా ఆయనే కదా. గాలి కనిపించకపోయినా చెట్టు కదులుతున్నాయి లేవా? నీకని కనపడాలని పని లేదు. గాలి ఉందా లేదా? నీ కంటికి కనపడుతుందా? కనపడవంత మాత్రం లేదా? లేదంటే ఖాళీ, ఒక్క క్షణంలో పరమేశ్వరుడు ఖాళీ. అందువల్ల గాలి ఒక్కటే, కానీ ఎంత చెట్టుకు అంత గాలి.
గాలి ఉన్నా కూడా ఏ చెట్టుకి ఎంత కావాలో అంత పీల్చుకుంటా తప్ప ఎక్కువ తక్కువ ఉంటాయి. ఎట్లానే దేనిలోనున్న చైతన్యం ఒకటే, ఉన్నదంతా కూడా ఒకే ఒక చైతన్యం. మనకే కాదు, ఏ లోకాలు ఉన్నాయనుకుంటున్నాము పైన ఇంద్రలోకాలకి, బ్రహ్మలోకం, స్వర్గలోకం అంటూ ఉంటామే, వాటిని సృష్టించింది కూడా ఆయనే. ఆయన తప్ప ఇంకోటి లేదు. ఈ సృష్టి కారణం ఒకటే, అదే అద్వైతం అనే దాన్నే. అద్వైత వాసన పట్టాలంటే చాలా కష్టం, చాలా కష్టం అన్నమాట. కానీ తెలుసుకుంటే చాలా ఈజీ. నీ భావం ఎప్పుడు కూడా అట్టే తిరుగుతుంటుంది. నువ్వు ఏం చేస్తున్నా కూడా నువ్వు నువ్వు మార్చుకోవాలి. ఎప్పుడైతే నువ్వు ఆ భావంతో ఉంటావో జగత్తంతా కూడా జగదీశ్వరుడిగా దర్శనమిస్తున్న తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.